నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో క్రీడాభివృద్ధి సంస్థ నిధులతో నిర్మించిన ఇండోర్ స్టేడియంను రాష్ట్ర క్రీడాభివృద్ధి శాఖ మంత్రి ఆర్కే రోజా, శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో మంత్రి రోజా పాల్గొని ప్రసంగించారు. ముఖ్యమంత్రి జగనన్న యువత పాలిట యూత్ ఐకాన్ అని, ఆడుదాం ఆంధ్ర క్రీడలను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని నూట ఇరవై కోట్లతో వ్యయం వెచ్చి రాష్ట్ర వ్యాప్తంగా క్రీడలను నిర్వహిస్తున్నారన్నారు. స్కీమ్ల పేరిట రాష్ట్రాన్ని దగా చేసిన చంద్రబాబు బెయిల్పై బయటకు వచ్చారని, మళ్లీ తిరిగి జైలుకు వెళ్లడం ఖాయమంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఎవరైతే ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి తాలూకాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా క్రీడల వైపు తీసుకెళ్లడంలో నారాయణ గారు ఎప్పుడు ముందుంటారు. మనం గతంలో కూడా చూసినాం, ఇండియా వరల్డ్ కప్ ఆడినప్పుడు మన కోసం ఇదే ఎద్దుల కాలేజ్ గ్రౌండ్ లో ముందు.
ఆడేశారు కదా, ఒక బ్యాడ్మింటనే కదా, బ్యాడ్మింటన్ ఒక్కటే వెయిట్ చేస్తున్నాం, ఆల్మోస్ట్ అన్ని ఆడేసాం. సో మీకోసం నేను సిద్ధార్థ్ కూడా ఇప్పుడే ఆడేసి వచ్చాం బ్యాడ్మింటన్. సో మీతో పాటు మేము కూడా ఆడటానికి రెడీగా ఉన్నాం. సో ఎవరైతే గెలిచారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గెలవని వాళ్ళకి బెటర్ లక్ నెక్స్ట్ టైం. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఇది కంటిన్యూ చేస్తామని కూడా జగన్ గారు చెప్పారు కాబట్టి ఇక పిల్లలు చక్కగా చదువుకుంటూ ఆటల మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే sports కోటాలో మంచి మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ sports పర్సన్స్ ఉన్నంత క్రేజ్ ఈ దేశంలో వేరే దేనికి లేదన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. మేము వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగనన్న ఆశీస్సులతో మీ జిల్లాకు చెందిన జఫ్రీన్ కి గ్రూప్ వన్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే కృష్ణా జిల్లాకు చెందిన జ్యోతి సురాకేకి గ్రూప్ వన్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే వైజాగ్ కి చెందిన సాకేత్ కి గ్రూప్ వన్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే చిత్తూరు జిల్లాకు చెందిన హాకీ ప్లేయర్ రజనీకి గ్రూప్ వన్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇది చెప్తున్నానంటే చదువు ఎంత ముఖ్యమో ఆటలు కూడా అంతే ముఖ్యం. మీకు ఉద్యోగం వచ్చేదానికి అది చాలా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మీరు ఆరోగ్యంగా ఉండటానికి, ఒక హెల్తీ లైఫ్ లీడ్ చేయడానికి మీ బాడీకి ఒక ఎక్సర్సైజ్ లాగా పనిచేస్తుంది. అలాగే మైండ్ కి షార్ప్ గా చేయటం వల్ల మీరు తీసుకునే డెసిషన్స్ కూడా కరెక్ట్ గా ఉంటాయి. అండ్ ఈ డిప్రెషన్లు, ఈ సూసైడ్ టెండెన్సీలు అన్ని కూడా పోయి మీరంతా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకొని, మరి ఆడుదాం ఆంధ్రాలో గెలిచిన అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. Thank you madam. Thank you. ఒక్కసారి అయ్యో పాపం అని రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడుకి ఓటేసి గెలిపించినందుకు ఈ రాష్ట్రం ఎంత వెనక్కి వెళ్ళిపోయిందో మీ అందరికీ కూడా తెలుసు.
ఒక్క అభివృద్ధి లేదు, ఒక్క సంక్షేమం లేదు. ఏది అడిగినా కూడా రాష్ట్రం విడిపోయింది, నష్టపోయింది, కష్టాల్లో ఉన్నామంటూ కుంటి సాకులు చెప్పాడు. కానీ ఈ మధ్యలోనే మీకు తెలిసింది, స్కీములు చేయడానికి డబ్బులు లేదు కానీ స్కాములు చేయడానికి బాగా డబ్బు ఉంది చంద్రబాబు నాయుడు దగ్గర అని అన్ని కేసుల్లో ఇరుక్కున్నాడు. తాత ఈ మధ్యలోనే బెయిల్తో బయటకు వచ్చాడు, కానీ ఖచ్చితంగా లోపలికి వెళ్తాడు, జీవితాంతం లోపలే ఉంటాడు. అలాంటి వ్యక్తి వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు. ఈరోజు ప్రజల కోసం తన తండ్రి గారు ఈ ప్రజల మొహల్లో చూడాల్సిన చిరునవ్వుని చూడకుండానే వెళ్ళిపోతే, ఆ చిరునవ్వుని చూడాలని రాజన్న పరిపాలన మళ్ళీ తీసుకొని రావాలని జగనన్న మీకోసం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు.